యువత కోసం ఈ నెల ముప్పై ఒకటిన వినుకొండలో మెగా ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు ఏపీ ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. ఐదేళ్ల పాటు పరిశ్రమలను చావుదెబ్బ తీసి ప్రభుత్వ ఉద్యోగాలను పేరబెట్టిన జగన్ నిరుద్యోగులను నరకయాతనకు గురి చేశారని వాటన్నిటిని ఇప్పుడు సరిదిద్దుతున్నామన్నారు. జగన్ ప్రభుత్వ విధానాలు నిర్వాకంతో నిరుద్యోగుల సంఖ్య భారీగా పెరిగిందని, అందుకే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే మొదటి ప్రాధాన్యంగా తీసుకున్నామని స్పష్టం చేశారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా ఉద్యోగ మేళాకు సంబంధించిన గోడ పత్రికలను గురువారం డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించే ఉద్యోగ మేళాలో ఇరవై ఐదు బహుళ జాతీయ కంపెనీలు పాల్గొంటున్నట్లు తెలిపారు. పది ఇంటర్, డిగ్రీ, బీటెక్ చేసిన నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మరిన్ని వివరాలకు double nine five one two one four nine one nine nine one double zero five double six five eight one నెంబర్లకు ఫోన్ చేసి సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, జానీ, బత్తుల గోవిందరాజులు, టీఎన్ఎస్ఎఫ్ నర్రా కిషోర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం నిరుద్యోగులకి లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పి గత ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు. సరిగదా, కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న పరిశ్రమల్ని అమర్రాజా బ్యాటరీసు, లూలు పరిశ్రమ లాంటి అన్ని వాటిని కూడా పారదోలారు రాష్ట్రం నుండి. దానివల్ల నిరుద్యోగులు ఇంకా పెరిగిపోయారు రాష్ట్రంలో. గత ప్రభుత్వం నిర్వాహకం వలన చదువుకున్న యువతి యువకులు ఎంతో నష్టపోయారు. నిరుద్యోగ సమస్య రోజు రోజుకి పెరిగిపోయింది, లక్షల్లో పెరిగిపోయింది. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రతి నియోజకవర్గంలో కూడా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మన వినుకొండ ప్రాంత నిరుద్యోగ యువకుల కోసం, అలాగే మన పల్నాడు జిల్లా నిరుద్యోగ యువత కోసం వినుకొండలో పెద్ద మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఉదయం తొమ్మిది గంటలకే రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి. ఇరవై ఐదు పెద్ద కంపెనీలు ఈ ఇంటర్వ్యూకి ఇక్కడ జాబులు తీసుకోవడానికి రిక్రూట్మెంట్ కోసం మరి వినుకొండని వేదికగా చేసుకొని వచ్చారు. గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో జరిగే ఈ మెగా జాబ్ మేళాకు తప్పనిసరిగా వచ్చి నిరుద్యోగ యువత అంతా కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు పొందాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా. నిరుద్యోగ యువతకు స్వాగతం. వినుకొండలో మెగా జాబ్ మేళా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకే రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతుంది. పెద్ద ఎత్తున జరిగేటువంటి వినుకొండలో ఈ మెగా జాబ్ మేళాకి ఇరవై ఐదు కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి, అట్లాగే డిగ్రీ చదివినటువంటి వాళ్ళకి, ఇంటర్ చదివిన వాళ్ళకి, ఈవెన్ టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి కూడా జాబ్ ఆపర్చునిటీస్ అవకాశాలు వచ్చాయి. క్వాలిఫికేషన్ బట్టి మరి వేరియస్ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ముప్పై ఒకటో తారీఖు మన వినుకొండలో జూనియర్ కళాశాలలో జరిగే జాబ్ మేళాని అందరూ కూడా నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మన వినుకొండ ప్రాంతంలో, వినుకొండ నియోజకవర్గంలో మరి ఇరవై ఐదు కంపెనీలు తీసుకొచ్చి ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఎన్నికలకు ముందు కూడా చెప్పాను, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఖచ్చితంగా జాబ్ మేళాలు పెట్టి మంచి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించటమే మా ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. అనేక పరిశ్రమల్ని మన రాష్ట్రాన్ని తీసుకొస్తున్నారు. ఆ విధంగా ఉద్యోగ అవకాశాలను పెంచుతున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం ఈరోజు ఇక్కడ ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ద్వారా నిర్వహించే ఈ జాబ్ మేళాని నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఈరోజు Tech Mahindra company, Apex Solutions, అలాగే మంచి కంపెనీలు అమర్ రాజా ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఈరోజు ముప్పై ఒకటో తారీఖున మనం వినుకొండ వస్తున్నారు. అలాగే Flex Tech Solutions, Muthoot Finance, Daikin company, Hetero Drugs, Hero Motor Corporation, అలాగే షణ్ముఖ అగ్రిటెక్, ఇలాంటి ఎన్నో కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు మన వినుకొండ వస్తున్నాయి. ఇరవై ఐదు కంపెనీలు మన వినుకొండ వస్తున్నాయి. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. IT రంగంలో, ఫైనాన్స్ రంగంలో, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో, రిటైల్ అవుట్లెట్స్లో ఇట్లా పన్నెండు వేల నుండి నలభై వేల దాకా కూడా మీ యొక్క అర్హతను బట్టి, ఎక్స్పీరియన్స్ని బట్టి మరి పన్నెండు వేల శాలరీ నుండి నలభై వేల దాకా శాలరీస్ ఆఫర్ చేస్తూ మరి కంపెనీలు ముందుకు వస్తున్నాయి. సో దీనికి అలాగే ఫ్రెషర్స్ని కూడా కొంతమందిని టెన్త్ డిగ్రీ ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళని ఫ్రెషర్స్ని కూడా ఈ ఉద్యోగాలు నియామకం చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను వినుకొండ ప్రాంత నిరుద్యోగ యువత యువకులందరికీ తెలియజేస్తా ఉన్నా. అందరికీ అభినందనలు. ముప్పై ఏడు తారీఖు తప్పనిసరిగా రండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన వినుకొండ ప్రాంతంలో ఎక్కువ మందికి ఉద్యోగాలు రావాలనేది నా ఆకాంక్ష. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా అప్ టు ఫార్టీ థౌజండ్ దాకా శాలరీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఫ్రెషర్స్కి పన్నెండు వేల నుండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి నలభై వేల దాకా శాలరీస్ ఇచ్చే విధంగా ఇక్కడ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. మొత్తం అన్ని గ్రామాల నుండి చదువుకున్న యువతి యువకులందరూ కూడా వచ్చి ఈ మెగా జాబ్ మేళాన్ని ఉపయోగించుకొని మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యి అంచెలంచెలుగా ఎదగాల్సిందిగా నేను ఆకాంక్షిస్తున్నాను.
BHARATHA VANITHA T V.